హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మార్నింగ్ రొటీన్. అదే విధంగా మనం ఇల్లు నీట్గా ఎప్పుడు మెయింటైన్ చేయాలి అంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అలాంటి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మార్నింగ్ రొటీన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ నిద్ర లేవగానే డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. నేను ఈరోజు బీట్రూట్ డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. బిఫోర్ డే అయితే ఏబీసీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకొని వాటిని ఈ విధంగా క్యూబ్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ విధంగా లేదా మీకు కావాలనుకుంటే ఫ్రెష్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం లేదు, మార్నింగ్ టైంలో టైం కుదరదు అనుకున్నప్పుడైతే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ అయితే డీటాక్స్ డ్రింక్ తీసేసుకున్న తర్వాత ఒక 30 to 40 minutes వరకు యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అదైతే ప్రిఫర్ చేయడం మంచిది. ఎందుకు అంటే మనం మార్నింగ్ నిద్ర లేవగానే ఈ విధంగా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ చేయటం వల్ల డే మొత్తం యాక్టివ్గా ఉండగలుగుతాం. లేదు అంటే నేనైతే ఈ యాక్టివిటీస్ పెట్టుకోవడం వల్ల యాక్టివ్గా ఉంటాను, లేదు అంటే మూడీగానే ఉంటాను. నేను బాగా అబ్జర్వ్ చేశానండి, అందుకోసం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేశాను. ఎందుకు అంటే మార్నింగ్ టైంలో వాళ్ళకు నిద్ర లేచిన వెంటనే స్టడీస్ అలా చేపించడం వలన వాళ్ళు కూడా కాస్త బోర్గా ఫీల్ అవుతారు. అలా కాకుండా కొద్దిగా మనం మనతో పాటు ఈ విధంగా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ చేపించడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి కాస్త యాక్టివ్గా ఉండటానికి ట్రై చేస్తారనమాట. అందుకోసం అయితే నేను నాతో పాటు పిల్లల్ని కూడా ఒక 6కు అలా నిద్ర లేపి ఈ విధంగా అయితే చేపిస్తూ ఉంటాను. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, డైజీ అయితే ఎంత అలా కొంచెం కాదండి అల్లరి, చాలా అల్లరి చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఏమన్నా మనం ఏమైనా చేసేటప్పుడు ఇంకా చాలా ఎక్కువగా చేస్తుంది అనమాట. ఇక్కడ పిల్లల్ని చూస్తున్నారు కదా, ఎంత సతాయించాలో అంత సతాయించేస్తుంది. ఇక నెక్స్ట్ అయితే మొత్తం యోగా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత యోగా మ్యాట్లు కూడా పిల్లల దగ్గరనే నేను రోల్ చేయించి వాటి ప్లేస్లో అరేంజ్ చేయించేసి ఇక నెక్స్ట్ వాళ్ళ యాక్టివిటీస్కి అయితే వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కాకపోతే మనం చెప్తూ ఉండాలి, ఇక నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్తూ ఉంటే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ నేనైతే దేవుని ప్రసాదం కోసం అయితే పేలాల పిండి అంటారు కదండి, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజే నేను ఈ విధంగా పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పాప్కార్న్ని 2 కప్స్ అయితే మిక్సీ జార్లోకి వేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు లేదంటే హాఫ్ కప్పు వరకు జాగరీ పౌడర్, బెల్లం పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే ఇలాచీ పౌడర్ని వేసి తీసుకోవచ్చు, లేదు అంటే అలానే కూడా ప్రిపేర్ చేసుకుని దేవునికి సమర్పించవచ్చండి. నేనైతే ఇక్కడ puja కంప్లీట్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ నాకు 7 అయిపోతుందండి, 7 to 8:30. అంటే ఇంతకు ముందు ఏంటంటే మా హస్బెండ్ కొంచెం త్వరగా వెళ్ళేవాళ్ళు ఆఫీస్కి. సో అలాంటప్పుడు కొద్దిగా హడావిడి ఎక్కువగానే ఉండేది. ఇప్పుడు లేట్గానే వెళ్తున్నారనమాట. 8:30, 8:15కి నాకు లంచ్ బాక్స్ రెడీ అయిపోతే సరిపోతుంది. సో కొద్దిగా లేట్గానే నిద్రలేచి చేసుకుంటూ ఉన్నాను. ఇక నెక్స్ట్ అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే లంచ్ అంతా ప్యాక్ చేసి స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చేసిన తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వీడియో అనేది. ఇక ఫస్ట్ మనం ఇల్లు క్లీన్గా ఉండాలి అంటే ఫస్ట్ మాసిపోయిన బట్టలు తీసేసేయాలండి. మాసిపోయిన బట్టలు వాషింగ్ మిషన్కి వేసేసి వాటి ప్లేస్లో వాటిని అంటే ఆరబెట్టుకున్న తర్వాత అరేంజ్ చేసేసుకోవాలి. ఇక ఫస్ట్ అయితే మిషన్ ఆన్ చేసేసాను. ఇక తన పని తను చేసుకుంటూ ఉంటుంది, మన పని మనం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదండి, ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకున్నా కానీ మార్నింగ్ టైంలో వంట చేసేటప్పుడు కొద్దిగా హడావిడిగానే ఉంటుంది. సామాన్లన్నీ నీట్గా వాష్ చేసేసి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక మనం ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఆ రోజుటివి ఆ రోజు మాత్రమే సర్దేసుకున్నాము అంటే నీట్గా ఉంటుంది. లేదు తర్వాత చేసుకుందాము అనుకున్నాము అంటే మాత్రం కంపల్సరీ మెస్సీ అయిపోతుందండి. నేనైతే చాలా బాగా అబ్జర్వ్ చేశాను. ఓకే, ఈరోజు డైలీ ఏం చేస్తాంలే, కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకుందాం, రేపు చేసుకుందాం, మొన్నటికి చేసుకుందాం అనుకున్నాము అంటే ఇక ఎక్కువ అయిపోతుంది అనమాట వర్క్. ఈ డైలీ చేసుకుంటే ఒక 10 minutes work అయ్యేది, ఇక ఒక రోజు వదిలేసాము అంటే 20 minutes work అయిపోతుంది. సో అందుకేంటంటే మనం డైలీ అయితే ఒక 15 to 20 minutes time తీసుకొని ఒక టైమర్ ఆన్ చేసుకోవచ్చండి. టైమర్ ఆన్ చేసుకొని ఈ టైం లోపల మనకు ఇంత పని అయిపోవాలి, అలాంటప్పుడు మనం కొంచెం ఫాస్ట్గా చేస్తాము. ఇక మనకు కూడా మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఈ టైంలో మనం ఎంత పని చేయగలుగుతామనే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకోసం అయితే టైమర్ ఆన్ చేసుకొని చేసుకోవచ్చు. లేదు ఏదైనా మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ చేసుకోవచ్చు. అంటే కొంతమంది కొన్ని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నేనేంటంటే వీడియోస్ పెట్టుకుంటాను, లేదు అంటే మ్యూజిక్ ఆన్ చేసుకుంటాను. ఈ విధంగా ఆన్ చేసేసి పెట్టేసిన తర్వాత నా వర్క్ నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ విధంగా కొంతమందికి కొన్ని కొన్ని ఇంట్రెస్ట్ అనేటివి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు. ఇక మనం ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే నేను కబోర్డ్స్ అలాంటివి డైలీ అయితే సర్దనండి. కాకపోతే మనం డైలీ ఎలాంటివి టచ్ చేస్తూ ఉంటామో అలాంటివి మాత్రం డైలీ అయితే క్లీన్ చేసేసుకున్నాము అంటే మనకు డీప్ క్లీనింగ్ అప్పుడు ఎక్కువగా వర్క్ అనేది ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు ఆల్మోస్ట్ వాళ్ళ థింగ్స్ వాళ్ళే సర్దేసుకుంటారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే టైం ఉన్నప్పుడైతే వాళ్ళ దగ్గరే చేపించేస్తాను, టైం లేదు ఇక స్కూల్కి టైం అయిపోతుంది అన్నప్పుడు మాత్రం నేనైతే ఈ విధంగా మొత్తం నీట్గా ఒకసారి పిల్లలు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాను. టేబుల్ పైన వాళ్ళు క్రయాన్స్ అంట, పెన్స్ అలాంటివంతా పెట్టేసి ఉన్నారు. సో వాళ్ళకి టైం ఉన్నట్టయితే వాళ్ళే వాటి ప్లేస్లో అరేంజ్ చేసేస్తారు, లేదు అంటే నేనైతే అరేంజ్ చేసేస్తానండి. పర్లేదు, ఒకరోజు వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయడం తప్పేమీ లేదండి.
డైలీ వాళ్ళకి ఒక పనిష్మెంట్ లాగా ఇవ్వకూడదు అనమాట. వాళ్ళకు ఇంట్రెస్ట్ పెట్టి పని నేర్చుకోవాలి, అంతేగాని ఇదేంటి కర్మరా నాయన అన్నట్టు వాళ్ళు పని నేర్చుకోకూడదు. ఎప్పుడు కానీ ఎప్పుడు పని నేర్చుకునేది ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలి. ఇప్పుడు స్టడీస్ కూడా అదే ఫాలో అవుతున్నారు కదండి ఆల్మోస్ట్ టీచర్స్ అందరూ. వాళ్ళకి ఎక్కువగా వర్క్ ఇచ్చి అలా కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండేటట్లు ప్రాక్టికల్గా చూపించి వాళ్ళకి నేర్పిస్తున్నారనమాట. సో మనం కూడా ఏంటంటే వాళ్ళని ఎంజాయ్ చేపిస్తూ పని నేర్పించాలి, అంతేకాని వాళ్ళకి ఒక పనిష్మెంట్ లాగా అయితే మాత్రం ఇవ్వకూడదు. ఇక నెక్స్ట్ మొత్తం అంతా ఇల్లు అంతా నీట్గా ఎక్కడ వాటి వాటి ప్లేస్లో అరేంజ్ చేసేసుకున్న తర్వాత ఏమన్నా అడ్డాలు ఉన్నా కానీ ఇక నెక్స్ట్ అయితే డస్టింగ్ చేసేస్తున్నాను. మార్నింగ్ నిద్ర లేవగానే ఒకసారి అయితే చేశానండి. ఇక నెక్స్ట్ ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత డస్ట్ అంతా పడుతుంది కదా, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. బ్రూమ్ చేసేసుకున్నాము అంటే నాకైతే డబుల్ వర్క్ అండి. ఎందుకు అంటే డైజీ ఉంది కదా, దానికి హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట. ఎంత స్నానం చేయించి బ్రష్ చేయించినా కానీ ఇంట్లో మాత్రం హెయిర్ రాల్చేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ తిరుగుతూ ఉంటుందన్నమాట. మనకు ఒక మనిషి తోడున్నట్టు. అసలు మనుషుల కన్నా ఎంతో మేలండి. మనము మనుషులు అంటే మనమే వాళ్ళ వెంటబడి వాళ్ళతో స్పెండ్ చేయాలి. అలాంటిది అదేంటంటే మన వెంట పడుతూ ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ అయితే కొద్దిగా డెకరేషన్ కోసం అయితే పెటల్స్ అన్ని, రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, ఇలాంటి పెటల్స్ అన్ని బాగున్నవన్నీ తీసుకొని వాటర్ కొద్దిగా వేసి కృష్ణుని బొమ్మ అందులో పెట్టేసి ఇందులోకి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఒక 2 డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాను. వాటర్ ఫ్లవర్స్ అన్ని చేంజ్ చేస్తూ ఉంటాను. అంటే అవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అది దాన్ని బట్టి నేను చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇల్లు అయితే ఒకసారి చూపించేస్తున్నాను ఎలా ఉందో. డైలీ ఆల్మోస్ట్ నాకు ఒక 20 to 30 మినిట్స్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదే మనము ఒక రోజు వదిలేసాము అంటే ఆల్మోస్ట్ మనకు ఒక రోజంతా పడుతుంది. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి. ఈ విధంగా మనం నీట్గా డైలీ క్లీన్ చేసుకున్నాము అంటే సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ, లేదు అంటే ఎవరైనా మన ఫ్రెండ్స్ నైబర్స్ కానీ వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏంటి ఇల్లు ఎలా ఉంది అనే కాకుండా ఇల్లు చాలా నీట్గా ఉంది అనే పేరు అయితే వస్తుంది. సో మీరు కూడా ఈ టిప్స్ అయితే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. Thanks for watching. Thanks for your time. Bye.